ఒక సంఘంలో లీడర్గా ఉండి ఇంకో సంఘంలో సభ్యురాలుగా ఉండవచ్చా అనేది విషయాల గురించి తెలుసుకుంటున్నాం. ఒక సంఘంలో లీడర్ ఉన్నా ఇంకో సంఘంలో సభ్యురాలుగా ఉండే అవకాశం లేదు. ఒక సభ్యురాలుగా ఒక సంఘంలో మాత్రమే ఉండాలి. ఇదివరకంటే నాలుగు బ్యాంకులల్లో నాలుగు గ్రూపులల్లో ఉండేది. అప్పుడు మాన్యువల్ ఎంసీపీ చేయడం జరిగేది. ఎట్లా అంటే మనం భర్త పేరు అట్లా ఏం చేస్తారు అనేది మాన్యువల్గా ఎంసీపీ రాసి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు మెప్మా సైట్ నుండి డిజిటల్ ఎంసీపీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎట్లా అంటే అందులో ఆ సైట్లో ఆన్లైన్ అయిన వాళ్ళు మనము ఆ ఎంసీపీ ఒకవేళ కొట్టి చూసినామనుకో, వాళ్ళు ఆల్రెడీ ఎంట్రీ అని వస్తుంది ఆ ఎంసీపీలో ఎక్కడున్నా కూడా. అంటే బ్యాంక్ వాళ్ళకు కూడా లింకప్ చేశారు. ఇప్పుడు ఒక ఎస్బీఐ ఉంది. ఆ ఎస్బీఐ బ్యాంక్లో మెప్మా సైట్ లింకప్ చేశారు ఏ బ్యాంక్ అయినా. ఇప్పుడు ఆ సభ్యురాలు ఇంకో గ్రూప్లో ఉన్నట్లయితే తెలిసిపోతుంది ఇప్పుడు. అట్లా ఇదివరకు రెండు గ్రూపులలో ఉంటే ఏం కాకపోయేది, ఇప్పుడు తెలిసిపోతుంది. ఒక సభ్యురాలు రెండు గ్రూప్లో ఉంటే కూడా, రెండు లోన్లు తీసుకున్నా కూడా కేసు అవుతుంది. అది గమనించాలి. నా రెండు గ్రూపులలో ఉండి రెండు లోన్లు తీసుకొని అంటే అది బ్యాంకును మోసం చేసినట్టు అవుతుంది కాబట్టి కేసు అవుతుంది. కాబట్టి సభ్యురాలు ఒక గ్రూపులనే ఉండాలి, లీడర్గానైనా సభ్యురాలుగానైనా ఉండాలి. అంతేగాని రెండు గ్రూపులో ఉండడానికి వీల్లేదు. మళ్ళీ ఇంకో ఒక ఊర్లో ఉండి వేరే ఊర్లో ఉండి గ్రూప్లో ఎక్కడ కూడా ఉన్నా కూడా ఇప్పుడు ఆన్లైన్లో దొరికిపోతున్నారు. ఏ ఊర్లో ఉన్నా ఎక్కడున్నా కూడా ఆల్రెడీ అని ఎంట్రీ అని వస్తుంది. కాబట్టి ఏ ఊర్లో ఉన్నా కూడా ఎక్కడున్నా కూడా ఒక గ్రూప్లో మాత్రమే ఉండాలి. ఓకేనండి. మరి నేనైతే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్లు ఉన్నా మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ మరి.